గ్రామంలో వీధి శునకాలు స్వైర విహారం చేస్తూ గ్రామస్తులపై దాడి చేసి గాయపరిచిన వీధి శునకాలను అరికట్టాలంటూ గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట గ్రామస్తులు ఆందోళనకు దిగారు. సంఘటన మహబూబాబాద్ జిల్లా తాళ్లపూసపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామంలో తన ఇంటి ఆవరణంలో నిద్రిస్తున్న మహిళలు, చిన్నారులు, వృద్ధులు అందులను 20 మందిపై వీధి శునకాలు స్వైర విహారం చేసి తీవ్రంగా గాయపరిచాయి. స్థానికులు జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో వీధి శునకాలు స్వైర విహారం చేస్తూ రోజు పదుల సంఖ్యలో గ్రామస్తులను దాడి చేస్తున్నాయని ఆరోపించారు.
దొంగతనం పెట్టి మన మీద కేసు పెట్టారు వాళ్ళు. మనుషులకు కడుతున్నాయి గాడిదలు. ఇప్పుడు అంటారు మీకు ఎట్లా కంప్లైంట్ చేయాలని చెప్పి ఇప్పుడు చెప్పారు వాళ్ళకు.
పట్టుకున్నాం కుక్కలు 10 మందిని కరిచినాయి నిన్న.
ఒక నిమిషం రాయొద్దు, ఆగు, రాయొద్దు, ఆగు.
కానీ చేతిలో ఉండాలి కట్టే.
మామయ్య గారికి సీన్ కొడతానప్పుడు ఉరుకుతాంది కదా, ఈయన ముఖం కడుగుతాడు అక్కడ.
కుక్కలు కోతులు ఈ రెండు బాగున్నాయి, తీసేస్తే బాగోద్దు అసలు.
కోతులు కూడా ఉంచొద్దు అసలు. ఓ ప్రియా, మీ బర్రె ఉందా?
ఇప్పుడు అంబులెన్స్ ఉంది, అదేనా అంబులెన్స్?
12 ఒంటి గంట రాత్రి తెలవనక పన్ను వండుకున్నారు.
తోడగా చూడు ఎట్లా వీకింది.
తాళ్ళపూసపల్లి కందుకూరి దాస్ అనగా మేము కుక్కల గురించి అయితే బాగా ఇబ్బంది అవుతాం మేడం సారు. దాని గురించి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అధికారులు పట్టించుకోవాలి. సర్పంచే కానీ, ఎంఆర్ఓ కానీ, ఎమ్మెల్యే కానీ, కలెక్టరే కానీ, లేకపోతే పక్క మళ్ళీ మన ముఖ్యమంత్రి అయినా కూడా దీన్ని పట్టించుకొని మా ఒక్క ఊరే కాదు దేశమంతటా స్పందించాలని పదే పదేగా నమస్కారాలు చేసి చెప్తాను సార్.
ఇక నిన్న ఏడుగురిని, ఇలా నిన్న 10 మందిని, ఇవాళ ఏడుగురిని. చాలా ఘోరంగా అయిపోతాం సార్. అక్కడ మేడం మాత్రం మంచిగా ఉన్నది, కుక్కలు దావదేం కాదని ఆడ కోట్లు వేసి మారదిగా ఉన్నది. కానీ ఇక్కడ పరిస్థితి ఏమో తెలుస్తలేదు మరి ఆ మేడం ఎవరో నాకు తెలియదు. ఆ మేడాన్ని కూడా జర దయచేసి ఆ కోర్టులో ఉన్నదాన్ని ఇతర చేసుకోవాలని కోరుకుంటాను.
నా పేరు వాలేరు కోమలీల, వాలేరు నాగేష్, తాళ్ళపూసపల్లి. బయట పడుకుంటే కుక్కలు కరిచిపోయినాయి. బయటికి వెళ్దామంటే భయం అవుతుంది. మా భార్యలు భర్తలు కరిచినాయి. ఈ కుక్కల్ని నివారించాల్సిందిగా కోరుతున్నా.
కుక్కలు, కోతులు.
కుక్కలు కోతులు బాగా భయం అవుతుంది. ఊళ్ళో 10 మందిని కరిచినాయి. బయటికి వెళ్దామంటే భయం అవుతుంది.
నా పేరు ధనలక్ష్మి. నా మీద కుక్కలు దాడి చేసిన ఉత్తు కూర్చుంటే కరిచిపోయినాయి.
నా కళ్ళ పడి
నా కండ్ల పడు. కుక్కలను నివారించాలి.
తెల్లారే
సర్పంచ్ గారిని కోరుతున్నా. నాకే కాదు, మా ఊళ్ళో చాలా మందికి కరిచినాయి.
16 మందిని కరిచినాయి అని చెప్పి.
6 మందిని కరిచినాయి.
బర్దుడ్డెర.
బర్దుడ్డల.